ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. ఇప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్రంలోని శ్లోకాల యొక్క వివరణ గురించి తెలుసుకుందాం. కొందరు అడిగారు నన్ను, లలితా సహస్రనామ స్తోత్ర వివరణ ఇచ్చారు కదా, అలాగే విష్ణు సహస్రనామ స్తోత్రంలోని శ్లోకాల యొక్క వివరణ కూడా ఇవ్వండి అని. లలితా సహస్రనామ స్తోత్ర వివరణ అయినా కూడా, ఇప్పుడు చెప్పేటటువంటి విష్ణు సహస్రనామ స్తోత్ర వివరణ అయినా కూడా ఇదంతా చెప్పడము గురుదేవుల యొక్క ఆశీర్వాదము, అనుగ్రహంతోనే. ఇలా చెప్తున్నందుకు నాకు సహకరించినటువంటి గురు సమానులు గౌరవనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి సహకారము చాలా అనిర్వచనీయమైనది. చాలా చాలా ధన్యవాదాలు సార్ మీకు. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు కృపాహి కేవలం, గురు కృపాహి కేవలం, శ్రీ రామానంద స్వామి కృపాహి కేవలం. ఇప్పుడు విష్ణు సహస్రనామ స్తోత్రంలోని మొదటి శ్లోకం. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభుః భూతకృత్ భూతభృద్భావో భూతాత్మా భూతభావనః. ఇందులో మొదటి పాదము విశ్వం విష్ణురషట్కారో భూత భవ్య భవత్ ప్రభుః. ముందుగా విశ్వం. ఓం విశ్వస్మై నమః. యతః సర్వాణి భూతాని అంటే మొదలుగా ఉత్పత్తి స్థితి లయ కారణుడగు బ్రహ్మము ఏకదైవతముగా చెప్పబడి ఉండుట చేత మొట్టమొదట అట్టి ఉభయ విధమగు బ్రహ్మమును విశ్వ శబ్దముచే చెప్పబడుతోంది. విశ్వమునకు జగత్తునకు కారణం అగుట చేత బ్రహ్మము విశ్వం అని చెప్పబడుతోంది. ఇది మొదటి నిర్వచనం. లేదా పరమాత్మ, పరమార్థ అంటే సత్యస్థితిలో ఈ విశ్వము పరమ పురుషుని కంటే భిన్నం కాదు. అందుకే బ్రహ్మతత్వము విశ్వం అని చెప్పబడుతోంది. లేదా ఇంకొకటి విశతి అంటే ప్రవేశించుచున్నాడు కాబట్టి బ్రహ్మతత్వము విశ్వము అనబడుతోంది. తత్సృష్వా తదేవానుప్రావిశత అంటే దానిని అంటే విశ్వాన్ని సృజించి దానినే అనుప్రవేశించెను అనే శృతివచనము దీనికి ప్రమాణంగా ఉంది. ఇవి కాక సంహార కాలమునందు అంటే ప్రళయకాలమునందు సర్వభూతములు ఇతని యందు ప్రవేశించుచున్నవి అనే అర్థముచే విశంతి అస్మిన్ అను వ్యుత్పత్తిచే బ్రహ్మము విశ్వం అనబడుతోంది. యత్ప్రుయంత్యభిసంవిశంతి ఈ భూతాలు దేహములను వదిలిపోవచ్చు దేనిని ప్రవేశించుచున్నాయో అను శృతి దీనికి ప్రమాణం. ఇట్లు తాను నిర్మించిన కార్యమే యగు సకల జగత్తును ఇతడు ప్రవేశించుచున్నాడు. ఇతని యందు సకలమును ప్రవేశించుచున్నది అను రెండు విధాల చేతను బ్రహ్మము విశ్వం అను శబ్దంచే చెప్పదగి ఉంది.
విశ్వమనగా ఓంకారం. ఓంకారంచే చెప్పబడివాడు కావున బ్రహ్మతత్వం కూడా విశ్వం అని బడుతుందన్నమాట. ఇక రెండవ పదము విష్ణుహు. విశ్వశబ్దముచే చెప్పబడదగు తత్వము ఏది అన్న ప్రశ్నకు విష్ణుహు అన్న దాన్ని సమాధానంగా చెప్తారు. వేవేష్టి వ్యాప్నోతి అని విష్ణు శబ్ద వ్యుత్పత్తి. ప్రవేశించు అను అర్థాన్నిచ్చే విస్ ధాతువు నుండి ను ప్రత్యయము చేరుటచే విష్ణు అవుతుందని చెప్పదగును. విష్ణు పురాణము తృతీయ అంశము మొదటి అధ్యాయంలో ఏం చెప్తున్నారంటే, ఈ సర్వమును ఆ మహాత్ముని శక్తిచే ప్రవేశించబడి ఉండుట చేత ప్రవేశము అను అర్థాన్ని ఇచ్చు విష ధాతువు నుండి ఏర్పడిన విష్ణు శబ్దముచే అతడు చెప్పబడుచున్నాడు అని. ప్రవేశయతి స్వశక్తిం ఇమం ప్రపంచం అంటే స్వశక్తిని ఈ ప్రపంచమున ప్రవేశింపజేయుచున్నాడు. ఆ విషయాన్ని సమర్థించున్నదిగా ఋగ్వేదమునందు చెప్తున్నారు. ఈ రుక్కునకు అర్థం ఏమిటంటే, అత్యంత ప్రాచీనుడగు అతనినే స్తుతించుచున్నవారగుచు సత్యమునకు సంబంధించిన సారభూత తత్వమును ఎట్లు ఉన్న దాన్ని అట్లే ఎరిగిన వారగుచు జన్మతో సమాప్తి చెందిన వారు అగుడు లేదా జన్మరాహిత్యమునందుడు. అంటే తత్వమును ఎరిగిన వారగుచు సమగ్రంగా లేదా ఎల్లప్పుడూ ఈతని నామము, ఈతడు అంటే ఇక్కడ విష్ణువు నామమును కూడా పలుకుచూనే యుండు. ఓ విష్ణు, ఇతరులు నీ నామాన్ని ఉచ్చరించినా ఉచ్చరించకపోయినా శోభనమగు నీ తేజమును సేవింతుము అని. ఈ మొదలగు శృతులచే విష్ణుని నామ సంకీర్తనము సమ్యజ్ఞాన ప్రాప్తికై సాధనముగా చెప్పబడి ఉంది. వ్యాసుడిని భాగవత రచన చేయమని ప్రేరణనందిస్తున్న నారదుల వారు చెప్పిన మాటలు పోతన భాగవతంలో ఏం చెప్తున్నారంటే, ఈ విశ్వమంతా కూడా విష్ణుమయమే. ఈ విశాల ప్రపంచంలో విష్ణువు కంటే అన్యమైనది ఏదీ కూడా లేదు. ఆ పరమేశ్వరుని సంకల్పం చేతనే ఈ ప్రపంచానికి సృష్టి స్థితి సంహారాలు ఏర్పడుతూ ఉంటాయి. వ్యాస మహర్షి, నీవు సర్వజ్ఞుడవు, నీకు తెలియనిది ఏమున్నది? నీవే ఒక చోట ఒక విషయాన్ని చెప్పి ఉన్నావు. ఈ విశ్వ కళ్యాణం కోసం మహావిష్ణువు అంశతో జన్మించానన్న మాట గుర్తు చేసుకో. అందువల్ల నీవు శ్రీహరి లీలావతారాల్లోని విక్రమ విశేషాలను సంస్తుతించు. మానవుని జ్ఞానానికి, అధ్యయనానికి, ఔదార్యానికి, అనుష్ఠానానికి, తపస్సుకు, ధైర్యానికి, సంపదకు ప్రయోజనం పుణ్యశ్లోకుడైన కమలనాభుని స్తుతించడమే అని. తర్వాతి నామము వషట్కారః. ఓం వషట్కారాయ నమః. ఎవరినైతే ఉద్దేశించి యజ్ఞమునందు వషట్కారము అంటే వషట్ అను శబ్దోచ్చారణ చేయబడునో అట్టి విష్ణుతత్వము వషట్కారః అనబడుతోంది.
వషట్కారాది మంత్రరూపమగు ఏ శబ్దము ద్వారమున యజమానుడు దేవతలను ప్రీతులనుగా చేయునో అట్టి మంత్రము వషట్కారము. తర్వాతి నామము భూత భవ్య భవత్ప్రభు. ఓం భూత భవ్య భవత్ప్రభవే నమః. భూతం చ భవ్యం చ భవచ్చ భూత భవ్య భవంతి తేషాం ప్రభు భూత భవ్య భవత్ప్రభు. అంటే గడిచినది, రానున్నది, జరుగుతున్నది భూత భవ్య భవంతి అనబడుతుంది. వానికి మూడిటికి ప్రభువు భూత భవ్య భవత్ప్రభు అగును. మూడు కూడా మూడును కాని మరి ఇతర విధాలు కాని కల కాలభేదమును లెక్క పెట్టక, అంటే వాని అవధులకు లోను కాక సన్మాత్ర ప్రతియోగికమగు అంటే ఉనికి మాత్రము తనకు ఆలంబనముగా కలిగినటువంటి ఈశ్వరతత్వాన్ని ఈతనికి కలదు. కావున విష్ణువు ఈ శబ్దముచే చెప్పబడదగి ఉన్నాడు. భగవద్గీత విభూతి యోగాధ్యాయంలో అహమేవాక్షయ కాలో ధాతహం విశ్వతోముఖః అంటే నాశము లేని కాలమును లేక కాలకాలుడగు పరమేశ్వరుడును సర్వత్ర ముఖములు కల విరాట్ స్వరూపియగు కర్మఫల ప్రదాతయను నేనై ఉన్నాను అని గీతాచార్యుడు అర్జునకు ఉపదేశిస్తాడు. అలాగే విశ్వరూప సందర్శన యోగాధ్యాయంలో ఆ భగవానుని విరాట్ స్వరూపమును గాంచి నివ్వెరపోయి నీవెవరవు అన్న అర్జునుని ప్రశ్నకు సమాధానమిస్తూ ఆయన ఉపయోగించిన మొదటి పదం కాలోస్మి అంటే ఆ పరమాత్మయే కాలుడు, కాలానికే కాలస్వరూపుడు, అట్టివాడు భూత భవిష్యత్ వర్తమానాలకు ప్రభువు అని అర్థం చేసుకోవడం కష్టమేమీ కాదు కదా. నిన్నటి రేపుకు కానీ, నేటి నిన్నకు కానీ, నేటికి రేపు కానీ, రేపటి నిన్నకు కానీ అన్ని కాలాలకు ఆయనే ప్రభువు, అన్ని కాలాల్లో ఆయనే ప్రభువు. కాలస్వరూపుడు, కాలాతీతుడు, కాలకాలుడు అయిన ఆ విష్ణుదేవునికి ప్రణామం. తర్వాత భూతకృద్భూత భృద్భావో భూతాత్మ భూతభావన. ఇందులో భూతకృత్ అంటే ఓం భూతకృతే నమః. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అహం కృష్ణస్య జగతః ప్రభవ ప్రళయస్తథా అని తెలిపి ఉన్నాడు. నేను సమస్తమైన ప్రపంచం యొక్క ఉత్పత్తికి కారణభూతుడను, ఆ ప్రకారమే నాశనమునకు కారణభూతుడను, అంటే ప్రళయానికి కూడా కారణభూతుడిని అయి ఉన్నాను అని చెప్తున్నాడు. సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునఃస్థాంతి కల్పదౌ విసృజామ్యహం. అంటే రాజవిద్య రాజగుహ్య యోగాధ్యాయంలో ఆ పరమాత్మ సమస్త ప్రాణికోట్లు ప్రళయకాలమున నా ప్రకృతిని అంటే మాయను చేరి అందు అణిగి ఉండును. తిరిగి సృష్టికాలమున వానిని నేను సృజించుచుందును అని అర్జునకు తెలిపిన దానిలో కూడా భూతకృత్ నామార్థాన్ని చూడవచ్చు. ఈ రెండు శ్లోకాలు సృష్టి ప్రళయ సమయాల్లో ఆయన చేసే సృష్టి లయలను గురించి తెలుపుతున్నాయి. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని ఈ 5వ నామానికి అర్థం సాధారణ పరిస్థితుల్లో జరిగే జనన మరణాలకు కూడా అన్వయించుకోవచ్చు. భూతాని కరోతి ఇతి అని వ్యుత్పత్త్యర్థం అన్నమాట. రజోగుణమునకు ఆశ్రయంగా తీసుకొని చతుర్ముఖ బ్రహ్మ రూపముతో ఆయా ప్రాణులను సృష్టించుచున్నాడు. భూతాని కృంతతి ఇది భూతకృత్, భూతములను ఛేదించును. భూతాని కృణోతి, భూతములను హింసించును. తమోగుణములను ఆశ్రయించి భూతములను ఛేదించును లేదా హింసించును. తర్వాతి నామము భూతభృత్. ఓం భూతభృతే నమః. భూతకృత్ అన్న నామానికి రజస్తమో గుణాలను ఆధారం చేసుకొని సృష్టి లయలను ఆయనే చేయుచున్నాడని అర్థం వివరించడం జరిగింది. ఈ భూతభృత్ అనే నామంతో ఆయనే స్థితికారుడు అనేది కూడా తెలుస్తుంది. భగవద్గీతలోని క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగమునందు భూతభర్తృచ తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణుచ అంటే పుట్టించువారు, పోషించువారు, లయింపచేయువారు కూడా పరమాత్మయే అని తెలుస్తుంది. బ్రహ్మ విష్ణు శివ రూపాలు మూడు కూడా వారివే. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అంటే ఈ శ్లోకము బహు సందర్భాల్లో తరచూ వాడబడుతూ ఉంటుంది. ఓ అర్జున, ఎప్పుడెప్పుడు ధర్మము క్షీణించి అధర్మము వృద్ధి యగుచుండునో అప్పుడప్పుడు నన్ను నేను సృష్టించుకొనుచుందును అని. భగవంతుడు వాస్తవంగా నిరాకారుడు, సర్వవ్యాపి, ప్రపంచాతీతుడు, ప్రకృతికి విలక్షణమైనవాడు, అనంతుడు, నాశరహితుడు. లోక కళ్యాణార్థమై వారు అప్పుడప్పుడు దేహాన్ని ధరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ, ధర్మ సముద్ధరణాది కార్యాలను ఒనర్చుటకై లోకాన అవతరిస్తూ ఉంటారు. మాయను స్వాధీనపరుచుకొనిన వారు కనుక వారు తమ ఇష్టప్రకారం దేహాన్ని గ్రహించుటకు, త్యజించుటకు శక్తి కలిగి ఉందురు. భూతభృత్ కనుకనే ఆయన సృష్టించిన ఈ ప్రపంచానికి స్థితికారకుడై దాని నిర్వహణను కూడా ఆయనే చూసుకుంటారు. తర్వాతి నామము భావః. ఓం భావాయ నమః. ఉనికియే తన రూపంగా కలవాడు.
భవతి ఇతి భావః అంటే ప్రపంచ రూపమున అగుచున్నాడు. భవతి అంటే ఉండును. భూ సత్తాయ ఉనికి అను అర్థమునందు ఈ ధాతువు నుండి కర్తృ ఉత్పత్తి అన్నమాట. భూతయే ఇతి భావః అంటే ఉనికి, కేవలం భావ వ్యుత్పత్తి. భావము అనగా కేవలం ధాతువునకు కల అర్థం మాత్రమే, అనగా సత్తారూపుడు. తర్వాతి నామం భూతాత్మ. ఓం భూతాత్మనే నమః. గదిలో ఉన్న మఠాకాశం కానీ, కుండలో ఉన్న మఠాకాశం కానీ వివిధమైన వస్తువులచే పరివేష్టించబడ్డది సర్వవ్యాపకమైన ఆకాశం మాత్రమే. అదేవిధంగా అన్ని భూతాలలో ఉన్న తేజం కూడా ఆ పరమాత్మయే. పురుష స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతఃస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. ఎవనియంది ప్రాణకోట్లన్నీయూ నివసించుచూ ఉన్నాయో, ఎవనిచే ఈ సమస్త జగత్తును వ్యాపించి ఉన్నదో అట్టి పరమపురుషుడు అంటే పరమాత్మ అనన్యమగు భక్తి చేతనే పొందబడగలడని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునకు అక్షర పరబ్రహ్మయోగంలో తెలిపి ఉన్న దానిలో ఈ విషయమే తెలుస్తుంది. భగవద్గీతలోని 13వ అధ్యాయమైన క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగమునందు కూడా సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం అంటే సమస్త ప్రాణుల్లో సమమగునట్టి పరమేశ్వరుని ఎవడు చూడగలడో వాడే నిజంగా చూచువాడని గీతాచార్యుడు తెలిపిన దానిలో కూడా అన్ని భూతముల యందు సమముగా ఉన్న ఆ భూతాత్మ యొక్క వివరణ దొరుకుతుంది. భూతానాం ఆత్మ భూతములకు అంతర్యామి రూపమున ఆత్మగా నుండువాడు. ఏషత ఆత్మాంతర్యామ్యమృత ఈతడే నీకు ఆత్మయు అంతర్యామియు అమృతతత్వమును అను శృతి ఇందులకు ప్రమాణం. ఆయా ప్రాణులయందు తాను ఉండి వానిని తన ఆజ్ఞచే ఆయా వ్యాపారాలయందు ప్రవర్తిల్ల చేయువాడు. అంతః యమయతి ఇది అంతర్యామి అని. తర్వాతి నామము భూతభావన. ఓం భూతభావనాయ నమః. తస్మాత్వా ఏతస్మాదాత్మన ఆకాశ సంభూత అంటే సంకల్ప మాత్రానే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివ్యాధులు సృష్టింపబడ్డాయి. ఈ సృష్టి అంతయును ఆయన తపోఫలమే. భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే అంటే ప్రాణికోట్లు నా యందుండునవియు కావు. ఈశ్వర సంబంధమగు నా ఈ యోగ మహిమను చూడుము. నా ఆత్మ అంటే స్వరూపం ప్రాణికోట్లను ఉత్పన్నమునర్చునదియు భరించునది అయినను ఆ ప్రాణులయందు ఉండటలేదు. భగవద్గీతలోని రాజవిద్య రాజగుహ్య యోగమునందు పై వాక్యాలను భగవానుడు దృశ్యరహిత పరిపూర్ణాద్వైత దృష్టి యందు చెప్పారు.
అట్టి పూర్ణస్థితి యందు ఒక్క బ్రహ్మం తప్ప అన్యమగు ఏ వస్తువు నన్ను ఉండనేరదు. కావున ద్వైత దృష్టిలో తన యొక్క స్వరూపము ప్రాణులను భరించుచున్నను రక్షించుచున్నను పరమార్థ దృష్టిలో ప్రాణుల్లో కానీ జగత్తులో కానీ ఏ మాత్రం సంబంధం లేక వెలసి ఉన్నారు. భూతాని భావయతి, భూతములను కలిగించును లేదా వృద్ధినందించును. పోతన భాగవత షష్టమ స్కందం నందు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఈ జగత్తులోని సమస్త జీవులు నా స్వరూపాలే. నేను భూత భావనుడను. ఈ సృష్టిలోని సమస్త రూపాలను నిర్దేశించువాడను నేనే. బ్రహ్మము, శబ్ద బ్రహ్మము రెండూ శాశ్వతమైన నా దేహములు. ఆత్మస్వరూపుడనైన నేను అఖిల లోకముల యందు నిండి ఉన్నాను. ఈ సమస్త జగత్తులు నాలో ఇమిడి ఉన్నాయి. ఈ రెండు స్థితులు నాకు అనుకూలంగా నడుస్తూ ఉంటాయి. నేను ఈ రెండింటిలో అంతర్లీనంగా ఉంటాను. నిద్రించెడివాడు స్వప్నావస్థలో సమస్త విశ్వమును సందర్శించి మేల్కాంచిన అనంతరము తాను ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటాడు. అదేవిధంగా జీవులు ఈ విశాల సృష్టి యందు విహరించి ఏదో ఒకనాడు భగవంతుని మాయ నుండి విడివడిన వారే పరమార్థాన్ని తెలుసుకుంటారు. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.